హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు క్లాస్ మరియు సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ గురించి చెప్పబోతున్నానండి. దీనికోసం మనం స్కూల్ అటెండెన్స్ యాప్లోకి లాగిన్ అయిన తర్వాత మనకి పేజ్ ఇట్లా ఓపెన్ అవుతుంది కదా. మనకి పేజ్ ఇలా ఓపెన్ అయినప్పుడు ఇక్కడ చూడండి, ఒక ఐకాన్ ఉంది, class slash subject teacher mapping అని చెప్పేసి. ఆ ఐకాన్ని మనం క్లిక్ చేయవలసి ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను ఆ ఐకాన్ని క్లిక్ చేస్తున్నాను. ఆ ఐకాన్ని క్లిక్ చేసినప్పుడు మనకి సెలెక్ట్ వన్ అని చెప్పి class teacher mapping, subject teacher mapping అని చెప్పేసి రెండు డిస్ప్లే అయ్యాయి. ఫస్ట్ నేను క్లాస్ టీచర్ మ్యాపింగ్లోకి వెళ్తున్నాను. చూడండి, ఇప్పుడు నేను fourth class, fifth class deal చేస్తున్నాను అనుకోండి. మ్యాప్ న్యూ క్లాస్లోకి వెళ్ళి చూడండి, మ్యాప్ న్యూ క్లాస్లోకి వెళ్ళానండి. Fourth class, fifth class deal చేస్తాను కాబట్టి నేను fourth class, fifth class select చేసుకున్నాను. చూడండి, మ్యాప్ న్యూ క్లాస్లోకి వెళ్తాం, సెలెక్ట్ మీడియం దగ్గరికి వెళ్తాం, ఇంగ్లీష్. తర్వాత సెలెక్ట్ క్లాస్, నేను ఫోర్త్ క్లాస్ డీల్ చేస్తాను కాబట్టి ఫోర్త్ క్లాస్ టైప్ చేశానండి. చూడండి, ఐడి నెంబర్తో సహా ఆల్రెడీ ట్యాగ్ అయ్యాను కాబట్టి పేరు మనకి అట్లా చూపిస్తుంది. మ్యాప్ న్యూ క్లాస్ అని సెలెక్ట్ చేసుకున్నాక ఫస్ట్ ఒక క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాము. ఏ క్లాస్ అయితే మనం డీల్ చేస్తున్నామో ఆ క్లాస్ మనం సెలెక్ట్ చేసుకోవాలండి. Medium English, class fourth class అయితే ఫోర్త్, సెకండ్ క్లాస్ అయితే సెకండ్ క్లాస్, ఏ క్లాస్ అయితే ఆ క్లాసు సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేస్తామండి. తర్వాత మళ్ళీ రెండు క్లాసులు డీల్ చేస్తున్నట్లయితే ఇంకొక క్లాస్ని కూడా మనము సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఫిఫ్త్ క్లాస్ కూడా నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి, ఫిఫ్త్ క్లాస్లో కూడా మీడియం ఇంగ్లీష్ అని టైప్ చేశాను. ఫిఫ్త్ క్లాస్ని కూడా సెలెక్ట్ చేసుకున్నాను. 3 క్లాసెస్ డీల్ చేసే వాళ్ళు ఉంటే 3 క్లాసెస్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. మ్యాప్ న్యూ క్లాస్లోకి వెళ్ళి ఎన్ని క్లాసులు అయితే మనం డీల్ చేస్తున్నామో అన్ని క్లాసులు అండ్ మీడియంస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు క్లాసులు మ్యాప్ చేసామండి. అంటే మన ఐడి నెంబర్ కొట్టగానే ఇప్పుడు ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ మాత్రమే మన లాగిన్లో ఓపెన్ అవుతాయి మనకి మార్క్స్ ఎంటర్ చేయడానికి. తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేసాను. మళ్ళీ ఐకాన్ మీద క్లిక్ చేస్తే సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్ అని ఉందండి. ఇందులోకి వెళ్తున్నాను. సెలెక్ట్ మీడియం అని ఉంది, ఇంగ్లీషు. సెలెక్ట్ క్లాసు, నేను ఇందాక already fourth class, fifth class select చేశాను కదండి. ఇప్పుడు ఫోర్త్ క్లాసు చూడండి. ఫోర్త్ క్లాస్ సెలెక్ట్ చేసినప్పుడు ఇట్లా మనకి సబ్జెక్ట్స్ ఓపెన్ అవుతాయి. మనం ఏం డీల్ చేస్తున్నాము? First language Telugu. First language Telugu కాబట్టి దాన్ని ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగుని, ఇంగ్లీష్ని, చూడండి, ఇంగ్లీషు టచ్ చేశాను. ఇక్కడ మ్యాథ్స్, తర్వాత ఈవీఎస్. అంటే మనం ఏ సబ్జెక్ట్స్ అయితే డీల్ చేస్తున్నామో వాటి మీద మనం క్లిక్ చేయాలి. ఇలా రైట్ మార్క్తో క్లిక్ చేసి సబ్మిట్ చేయాలండి. ఆల్రెడీ నేను లాగిన్ అయ్యి ఉన్నాను. సబ్జెక్ట్స్ ట్యాగ్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. ఇప్పుడు వేరే క్లాస్లోకి వెళ్దాం. చూడండి, ఇప్పుడు ఫిఫ్త్ క్లాసు. చూడండి, ఇంగ్లీష్ మీడియం. చూడండి, ఫిఫ్త్ క్లాస్లోకి వెళ్ళాను. ఫిఫ్త్ క్లాస్లోకి వెళ్ళాక ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్లో మనకి ఏమేమి ఉంటాయి? తెలుగు. చూడండి, ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు క్లిక్ చేశాను. తర్వాత చూడండి ఇంగ్లీష్, తర్వాత మ్యాథ్స్, తర్వాత ఈవీఎస్. చూడండి, ఈ 4 సబ్జెక్టులు నేను క్లిక్ చేశాను అనమాట. అంటే ఆ 4 సబ్జెక్టులు నాకు మ్యాప్ అవుతాయి అన్నమాట. ఫిఫ్త్ క్లాస్లో ఇంగ్లీష్ మీడియంలో ఏ సెక్షన్లో ఉన్న పిల్లలందరూ నా ఐడి నెంబర్తో ఓపెన్ అవుతారు. నా ఐడి నెంబరు నేను కొట్టినప్పుడు నా లాగిన్లో ఓపెన్ అవుతారు. వాళ్ళకి మాత్రమే నేను మార్క్స్ ఎంట్రీ అనేది చేయగలను అనమాట. చూడండి, సబ్మిట్ చేస్తున్నాను. 4 ఒకసారి చెక్ చేసుకోండి. తెలుగు, ఇంగ్లీష్, ఈవీఎస్, ఇక్కడ మ్యాథ్స్ సబ్మిట్ చేస్తున్నాను. Are you sure want to submit అని వచ్చింది. చూడండి, సబ్జెక్ట్స్ ట్యాగ్డ్ సక్సెస్ఫుల్లీ. ఈ విధంగా మనము ఈ ఐకాన్లోకి వెళ్ళి class teacher mapping, subject teacher mapping one by one first class map చేసుకున్న తర్వాత సబ్జెక్ట్స్ని కూడా మనం మ్యాప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ సింగిల్ టీచర్ అయితే గనక 5 క్లాసులు మనం సెలెక్ట్ చేసుకోవాలి. సబ్జెక్ట్ దగ్గరకు వచ్చేసి ప్రతి క్లాస్కి సంబంధించి ఫస్ట్ సెకండ్కి అయితే 3 సబ్జెక్ట్స్ ఉంటాయి, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్కి అయితే 4 సబ్జెక్ట్స్ ఉంటాయి కదా. ఆ 4ని సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేసుకోవాలండి. అప్పుడు మాత్రమే మన లాగిన్లో మనం స్కూల్ అటెండెన్స్ యాప్లో మనం మార్క్స్ ఎంట్రీ అనేది చేయగలము. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.